నమస్కారం, welcome to RR6 news. సర్వేపల్లి నియోజకవర్గంలో 18 నెలల కూటమి ప్రభుత్వంలో వందల కోట్ల అవినీతి జరిగిందని మాజీ మంత్రి కాకాని ఆరోపించారు. గురువారం ఆయన మనుబోలు గ్రామ అధ్యక్షులు ముంగర రవీందర్ రెడ్డి నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో చేసిన పనులకు ఈ 18 నెలల కాలంలో నీ ప్రభుత్వంలో జరిగిన పనులకు విచారణకు సిద్ధం కాగలవా అని ప్రశ్నించారు. పాత పనులలో ఒకే పనికి మూడు పదులుగా బిల్లులు చేసుకున్నారని విమర్శించారు. సర్వేపల్లి నియోజకవర్గంలో వందల కోట్ల అవినీతి జరిగిందని, తాను ముఖ్యమంత్రికి లెటర్ రాయడం జరిగిందని, ఆయన స్పందిస్తారని తాను అనుకోవడం లేదని అన్నారు. గ్రామాల్లో రైతులను పిలిచి ఏ గ్రామాల్లో ఎంత దోపిడీ జరిగిందో విచారణ జరిపిస్తామని హెచ్చరించారు. రైతులకు యూరియా లేదు, విత్తనాలు లేవు. ఇటీవల రైతులకు అందించిన విత్తనాలు పాతవి అని ఎద్దేవా చేశారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేక రైతు పండించే ఏ పంటకైనా గిట్టుబాటు ధర లేదని విమర్శించారు. రైతులు గాలికి వదిలేశారని విమర్శించారు. మీరు చేసిన దోపిడీని ఎంతటి వారైనా కక్కిస్తామన్నారు. రాజకీయ విమర్శలు చేస్తే రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప తప్పుడు కేసులు కట్టిస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల ఆరోపణలు చేసిన షట్టర్లపైన విచారణ జరిపించగలవా అంటూ సూటిగా ప్రశ్నించారు. సోమిరెడ్డి లాంటి అవినీతిపరుడు ప్రపంచంలో లేడని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ హరిగోపాల్ రెడ్డి, ఎంపీపీ వజ్రమ్మ, దాసరి భాస్కర్ గౌడ్, ఉప సర్పంచ్ చంద్రశేఖర్ రెడ్డి, ముంగర రవీందర్ రెడ్డి, కిషోర్ నాయుడు, కుడుముల వెంకటరమణయ్య, ప్రభాకర్, గిరి, నమకోటి, గిద్దండి రమణయ్య, హరినాథ్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, ఆవుల జగదీష్ తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతులకు యూరియా లేదు, రైతులకి విత్తనాలు అందించలేదు. మొన్న ఏదో వచ్చి ఆర్భాటంగా విత్తనాలు అందించినారు. సిగ్గైనా ఉండాలి మీ జన్మకి. మీరు అందించినటువంటి విత్తనాలు ఎప్పటివి? కొత్తవా పాతవా? పోనీ అదైనా చెప్పండి. పోయిన సీజన్లో మిగిలిపోయినటువంటి విత్తనాలు తీసుకొచ్చి రైతులకు అంటగడితే పాపం రైతులు వాటిని కొన్ని దగ్గర నీళ్ళలో పోస్తే అవి మొలకెత్తక రైతులు ఇబ్బంది పడి మరలా రైతులు కొనుక్కొని వచ్చి అంటే అదనంగా ఇంకొక 10 రోజులు జాప్యం చేసినారు. తమరు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే 80% సబ్సిడీ అని చెప్పి రైతుల దగ్గర 20% డబ్బులు తీసుకుని దానికి సంబంధించి ఇంకో కొద్ది రోజులు వాళ్ళు ఇబ్బంది పడేటువంటి విధంగా మొలకెత్తనటువంటి విత్తనాలు తీసుకొచ్చి వాళ్ళకి పంపిణీ చేసి ఈరోజు మమ అనిపించి వెళ్ళిపోవడం, జనాల్ని మభ్యపెట్టడం తప్ప ఈరోజు ఒక్క రైతైనా వాణిజ్య పంటలు ఎత్తుకుందామా, వరి లాంటి పంటలు ఎత్తుకుందామా, లేదనుకుంటే ఉద్యానవన పంటలు ఎత్తుకుందామా, దానితో పాటు ఏదన్నా పండ్ల తోటలు ఎత్తుకుందామా, పూల తోటలు ఎత్తుకుందామా, ఏదైనా ఒక్క పంట అయినా సరే రైతుకు సంబంధించి గిట్టుబాటు ధర కానీ కనీస మద్దతు ధర కానీ ఈరోజు అందేటువంటి పరిస్థితి ఉందా?
కాబట్టి ప్రభుత్వ వైఫల్యం, రైతుల మీద ప్రభుత్వం లేనటువంటి చిత్తశుద్ధి, ప్రభుత్వం పట్టించుకోకుండా రైతులను గాలికి వదిలేసినటువంటి పరిస్థితి, రైతుల పాపం అన్ని విధాలా నష్టపోయినటువంటి పరిస్థితి. అటువంటి నేపథ్యంలో ఈరోజు మీకు నేను చెప్పేది, మీరు చేసేటువంటి దొంగ పనులన్నీ ఎవడెవడైతే నువ్వు నీతో పాటు ఉండేటువంటి అధికారులను అందరి చేత కక్కిస్తాం తప్ప విడిచిపెట్టాం. కాబట్టి ఇప్పటికైనా నువ్వు ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాలైనటువంటి ప్రలోభాలు చేసినా, ఏదో ఒక విధంగా ఈ గండా నుంచి గట్టెక్కాలని చెప్పి ఎన్ని రకాలైనటువంటి ఇది చేసినా, ఎవడన్నా నీకు సంబంధించినటువంటి కౌంటర్ ఇస్తే ఆ కౌంటర్ ఇచ్చినటువంటి వాడు రాజకీయంగా ఎదుర్కోవాలా ధైర్యం అంటే. ఎవడేముంది దానికి పోయి నువ్వు అధికారం ఉంటే పోలీసు కేసులు పెడతావా, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు కట్టిస్తారా? సిగ్గుందా మీకు? ఏదైనా సిగ్గు జ్ఞానం ఉందా? ఎవడన్నా చేసినటువంటి పనులేనా? ఆ విధంగా మా హయాంలో మాట్లాడినటువంటి వాళ్ళందరినీ పంపిస్తే జైళ్ళు ఆగవే, జైళ్ళు పట్టవే. ఇప్పుడు నువ్వు నేర్పించావు, రేపు ఇదే పందా కొనసాగుతుంది. మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి ఈరోజు కేసులు కట్టి ఇబ్బందులు పెడితే రేపు అసలు మాట్లాడినటువంటి పరిస్థితి ఉండదు, ఎవడు కూడా ఇంకా ప్రశ్నించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇది నువ్వు రాజకీయంగా ఎదుర్కో, లేదు నేను విమర్శించినటువంటి వాడి దగ్గర తీసుకెళ్ళి ఇదిగో నేను ఈ పని చేశానని చెప్పి చెప్పగలిగితే చెప్పు, చూపించు. అంతే తప్ప సిగ్గు లేకుండా నువ్వు పోయినటువంటి నోట్లో ఊస్తారనేటువంటిది కూడా లేకుండా అక్కడ వెళ్ళినటువంటివన్నీ తమరు బిల్లులు చేసుకున్నటువంటి పనులు తీసుకెళ్ళి చూపించు వాళ్ళకి. ఇంతవరకు నువ్వు పనులు చేసుకోలేదా? నువ్వు పోయి చూపించినటువంటి వాడి దగ్గర బిల్లులు చేయించుకోలేదా? ఆ బిల్లులు తమరు భోంచేయలేదా? గ్రామంలోకి వెళ్ళినప్పుడు చదువు లిస్టు చదువు, నీకు ధైర్యం ఉంటే. ప్రతి గ్రామం పోయినప్పుడు నేను ఈ గ్రామంలో ఇది చేశాను అది చేశాను అంటున్నావు కదా, ఆ గ్రామంలో వెళ్ళి ఇదిగో ఈ లిస్టు నేను చేశాను అని చెప్పు. రైతులు నిన్ను ఆ గ్రామం నుంచి తరిమి తరిమి కొడతారో లేదో చూడు, ఎక్కడరా నువ్వు చేసిందని చెప్పాను. కానీ ఏదైనా సరే ఒక పద్ధతి ఉన్నప్పుడు దానికి సంబంధించి గతంలో పనులు జరిగే బిల్లులు వచ్చినా రాకపోయినా, తుఫాన్లు వచ్చినా, ఏదైనా వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, కాలువలు చెరువులు దెబ్బతిన్నా, గండ్లు పడ్డా వెంటనే యుద్ధ ప్రాతిపదికన వాటిని పూర్తి చేశాను తప్ప నీలాగా దొంగ బిల్లుల గురించి దాన్ని ఏ విధంగా దోచుకోవాలా, కాబట్టి ఇది కూడా రైతులను అడ్డుపెట్టి ఆదాయ వనరులుగా మార్చుకోవాలనేటువంటి ఆలోచన ఏ రోజు కూడా చేసినటువంటి పరిస్థితి లేదు, ఉండదు, ఉండబోదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నీకు నేను చెప్పినటువంటి నువ్వు చెప్పినటువంటి మాటకే కట్టుబడితే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏదన్నా జరిగి ఉంటే, నీ హయాంలో అవకతవకలు జరగకపోయి ఉంటే సిబిఐ విచారణకు నువ్వు ఎందుకు వెనకాడుతున్నావు? లేదు వదిలే, రైతుల సమక్షంలో నువ్వు ప్రమాణమైన చేయి, నేను ఇరిగేషన్ పనులు అడ్డు పెట్టుకుని రైతుల సాక్షిగా నా కుటుంబ సాక్షిగా నేను ఎక్కడా దీనికి సంబంధించి దోపిడీ చేయలేదు అని చెప్పి నువ్వు కనీసం ప్రమాణానికైనా సిద్ధమా? ఏది చెప్పినా తోక ముడుచుకుంటివి, మూసుకొని వెళ్ళిపోతుంటివి, మాట్లాడుతుంటివి, మళ్ళీ రెండో రోజు వచ్చి అదే మాటలు మాట్లాడుతుంటివి. నువ్వు ఏదైనా దేనికైనా సిద్ధపడు. ఇదిగో మీరు విసిరినటువంటి ఛాలెంజ్కి సిద్ధపడ్డాను. ఒకటి, నువ్వు గ్రామాల్లో వెళ్ళి ఇదిగో ఈ గ్రామానికి సంబంధించి ఈ పనులు చేశానని చదువు. మన ఏదో షట్టర్ పనులు చెప్పావు, ఆ షట్టర్ కాంట్రాక్టర్ నీ ముఖం చూడలే, దానికైనా షట్టర్ గురించి మాట్లాడుతున్నావు. పోనీ షట్టర్ మీదైనా విచారణ జరిపించు. షట్టర్ పనులు షట్టర్ బిల్లుల మీద అయినా, షట్టర్ పనులు ఎవడో మాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఒక్కడు కూడా చేయలే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధం లేదు, నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడితో షట్టర్ పనులతో సంబంధం ఉందని చెప్పి నువ్వు విచారణ జరిపించు.
వాటికి సంబంధించి ఈరోజు మీరు బిల్లులు చేసి భోంచేస్తా కనీసం సిగ్గు ఎక్కువ లేకుండా ఏదో మాట్లాడదాంలే అని చెప్పని మాట్లాడి వెళ్ళిపోవడం తప్ప ఎక్కడన్నా మీకు కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం ఉంటే ఈరోజు మీరు చేసినటువంటి వాటిని కట్టుబడి కనీసం షట్టర్ల గురించి మాట్లాడు నువ్వు. నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా, షట్టర్ ఎవరు చేశారు, ఏ కాంట్రాక్టర్ చేశాడు, ఆ కాంట్రాక్టర్ని తీసుకొచ్చి విచారణ జరిపించండి. షట్టర్ పనులు చేశారా, అసలు షట్టర్ పనులు జోలికి పోయారు? ఎందుకంటే సాంకేతిక పరమైనటువంటి పనులు కాబట్టి ఎవరు పోయేటువంటి పరిస్థితి కూడా ఉండదు. తమరేంది ఆ షట్టర్ కాంట్రాక్టర్ని పిలిచారు, బేరసారాలు కుదరలేదు కాబట్టి షట్టర్ పనులు షట్టర్ పనులు అని చెప్పి మాట్లాడుతుంటే వాడు ఏదన్నా పెంచుతాడేమో నీకు పర్సంటేజ్ అని చెప్పి ఆలోచన తప్ప దుర్మార్గమైనటువంటి ఆలోచన కదా. నిద్రలేసి అడుగుతున్నాడే కదా, ఇంక వేరే పనే ఉంది నీకు. ఆ మామూలుగా బెచ్చగాడికి నీకు తేడా ఉంది, వాడు బొచ్చెత్తుకుని అడుగు తింటాడు, నువ్వు మామూలుగా వైట్ కాలర్ అడుగు తినేవాడు నువ్వు, నీకు వాడికి తేడా ఉంది. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడకూడదు, నీకు ఆ స్థాయి లేదు, నీలాంటి అవినీతి పరుడు లేడు, నీ బ్రతుకే అవినీతి బ్రతుకు, నువ్వు బ్రతికేదే అవినీతి మీద, కాబట్టి నీలాంటి వాడు మాట్లాడితే ఎట్టా? కాబట్టి మరలా చెప్తున్నాం, నీకు మామూలుగా ఎవరు ఓరకొక్కలను చెంచాలను పంపించి మాట్లాడించేది కాదు. నీకు ధైర్యము దమ్ము ఉంటే గ్రామాలకు వెళ్దాం రా, ఏ గ్రామంలో వెళ్దామో కూర్చుందాం. ఒక్కొక్క గ్రామంలో మామూలుగా మనం నువ్వు వచ్చినా లేకపోయినా రేపు రాబోయేటువంటి రోజుల్లో నువ్వు చేసినటువంటి అవినీతి ఏదైతే ఉందో, రైతులను అడ్డుపెట్టుకుని నువ్వు దోచుకున్నటువంటిది ఏదైతే ఉందో గ్రామాల్లో కరపత్రాలు వేస్తాం, ప్రతి గ్రామంలో గ్రామ సభలు ఏర్పాటు చేస్తాం, గ్రామం నడిబొడ్డున నువ్వు ఎన్ని పనులు చేసావో పరిశీలిస్తాం, ఏ విధంగా రైతులను అడ్డం పెట్టి దోచుకున్నావు అనేటువంటి దాని మీద నువ్వు, నీకు అమతపడినటువంటి ఉద్యోగులు అందరూ జైలుకి పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటిది గుర్తుంచుకుంటే మంచిదని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా నీకు ఏదన్నా దాని మీద కనుక నీతి జాతి ఉంటే సిబిఐ విచారణకు నువ్వు సిద్ధమా? ఆ సవాలు విసిరి ముఖ్యమంత్రి గారి దగ్గర వెళ్ళి కాగితం ఇవ్వు, సిబిఐ విచారణకు ఆదేశించమని చెప్పు, లేదా హైకోర్టుకు వెళ్దాం, హైకోర్టులో అయ్యా ఏ విధంగా అవినీతి జరుగుతామని సిబిఐ విచారణ జరుపుతామని చెప్పి హైకోర్టులో అయినా పిల్లు వేద్దాం. ఏమీ లేకుండా నిద్రలేస్తే నీ మెడకెక్కడ చుట్టుకుంటుందో అని చెప్పి దొంగే దొంగ దొంగ అన్నట్టుగా నువ్వు అందరినీ దొంగలుగా చిత్రీకరించి, అందరూ అవినీతి పరులుగా చిత్రీకరించి, నీకన్నా అవినీతి పరుడు ఈ లోకంలో, ఈ చరిత్రలో, ఈ ప్రపంచంలో మరొకడు ఉండడు, గుర్తుంచుకో. నీ దగ్గరికి తీసుకెళ్ళి ఇదిగో నేను ఈ పని చేశానని చెప్పి చెప్పగలిగితే చెప్పు, చూపించు, అంతే తప్ప సిగ్గు లేకుండా నువ్వు పోయినటువంటి నోట్లో ఊస్తారనేటువంటిది కూడా లేకుండా అక్కడ వెళ్ళినటువంటివన్నీ తమరు బిల్లులు చేసుకున్నటువంటి పనులు తీసుకెళ్ళి చూపించే వాళ్ళకి ఇంతవరకు నువ్వు పనులు చేసుకోలేదా? నువ్వు పోయి చూపించినటువంటి వాడి దగ్గర బిల్లులు చేయించుకోలేదా? ఆ బిల్లులు తమరు భోంచేయలేదా? అసలు చెప్పు. గ్రామంలో వెళ్ళినప్పుడు చదువు లిస్టు చదువు, నీకు ధైర్యం ఉంటే. ప్రతి గ్రామం పోయినప్పుడు నేను ఈ గ్రామంలో ఇది చేశాను అది చేశాను అంటున్నావు కదా, గ్రామంలో వెళ్ళి ఇదిగో ఈ లిస్టు నేను చేశాను అని చెప్పు. రైతులు నిన్ను ఆ గ్రామం నుంచి తరిమి తరిమి కొడతారో లేదో చూడు, ఎక్కడరా నువ్వు చేసిందని చెప్పు. కానీ ఏదైనా సరే ఒక పద్ధతి ఉన్నప్పుడు దానికి సంబంధించి గతంలో పనులు జరిగే బిల్లులు వచ్చినా రాకపోయినా, తుఫాన్లు వచ్చినా, ఏదైనా వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, కాలువలు చెరువులు దెబ్బతిన్నా, గండ్లు పడ్డా వెంటనే యుద్ధ ప్రాతిపదికన వాటిని పూర్తి చేశాను తప్ప నీలాగా దొంగ బిల్లుల గురించి దాన్ని ఏ విధంగా దోచుకోవాలా, కాబట్టి ఇది కూడా రైతులను అడ్డుపెట్టి ఆదాయ వనరులుగా మార్చుకోవాలనేటువంటి ఆలోచన ఏ రోజు కూడా చేసినటువంటి పరిస్థితి లేదు, ఉండదు, ఉండబోదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నీకు నేను చెప్పినటువంటి నువ్వు చెప్పినటువంటి మాటకే కట్టుబడితే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏదైనా జరిగి ఉంటే, నీ హయాంలో అవకతవకలు జరగకపోయి ఉంటే సిబిఐ విచారణకు నువ్వు ఎందుకు వెనకాడుతున్నావు? లేదు వదిలే, రైతుల సమక్షంలో నువ్వు ప్రమాణమైన నేను ఇరిగేషన్ పనులు అడ్డు పెట్టుకుని రైతుల సాక్షిగా, నా కుటుంబ సాక్షిగా నేను ఎక్కడా దీనికి సంబంధించి దోపిడీ చేయలేదని చెప్పి నువ్వు కనీసం ప్రమాణానికైనా సిద్ధమా? ఏది చెప్పినా తోక ముడుచుకుంటివి, మూసుకొని వెళ్ళిపోతుంటివి, మాట్లాడుతుంటివి. మళ్ళీ రెండో రోజు వచ్చి అదే మాటలు మాట్లాడుతుంటివి. ఏదైనా దేనికైనా సిద్ధపడు. ఇదిగో మీరు ఇస్తున్నటువంటి ఛాలెంజ్కి సిద్ధపడ్డాను. ఒకటి, నువ్వు గ్రామాల్లో వెళ్ళి ఇదిగో ఈ గ్రామానికి సంబంధించి ఈ పనులు చేశానని చదువు. మన ఏదో షట్టర్ పనులు చెప్పావు, ఆ షట్టర్ కాంట్రాక్టర్ నీ ముఖం చూడలే, దానికన్నా షట్టర్ గురించి మాట్లాడుతున్నావు. పోనీ షట్టర్ మీదనే విచారణ జరిపించు. షట్టర్ పనులు షట్టర్ బిల్లుల మీద అయినా షట్టర్ పనులు ఎవడో మాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఒక్కడు కూడా చేయలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధం లేదు. నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడితో షట్టర్ పనులతో సంబంధం ఉందని చెప్పి నువ్వు విచారణ జరిపించు. వాడికి సంబంధించి ఈ రోజు మీరు బిల్లులు చేసి భోంచేస్తా కనీసం సిగ్గు ఎగ్గు లేకుండా ఏదో మాట్లాడదాంలే అని చెప్పని మాట్లాడి వెళ్ళిపోవడం తప్ప ఎక్కడన్నా మీకు కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం ఉంటే ఈరోజు మీరు చేసినటువంటి వాటిని కట్టుబడి కనీసం షట్టర్ల గురించి మాట్లాడడం నువ్వు, నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా. షట్టర్ ఎవరు చేశారు, ఏ కాంట్రాక్టర్ చేశాడు, ఆ కాంట్రాక్టర్ని తీసుకొచ్చి విచారణ జరిపించండి.